ఈ Western countries, ముఖ్యంగా అమెరికా, ప్రపంచంలోని ప్రతి దేశంలో డెమోక్రసీ ఉండాలని బలంగా కోరుకుంటాయి. డిక్టేటర్షిప్, మొనార్కీ, కమ్యూనిజం వీళ్ళకి అస్సలు నచ్చదు. ప్రతి దేశం డెవలప్ అవ్వాలి, హ్యూమన్ రైట్స్ను కాపాడాలని Western countries డెమోక్రసీని కోరుకుంటున్నాయా? నో. వీళ్ళకి డెమోక్రసీ కావాలి. ఎందుకంటే అక్కడ రెండు పొలిటికల్ పార్టీస్ తప్పనిసరిగా తయారవుతాయి. ఒకవేళ గవర్నమెంట్లో ఉన్న పార్టీ అమెరికా మాట వినకపోతే వెంటనే అపోజిట్ పార్టీని సపోర్ట్ చేస్తారు. ఆ పార్టీని వాడుకొని అధికారంలో ఉన్న పార్టీపై ప్రెషర్ పెంచుతారు. అది కుదరకపోతే రూలింగ్ గవర్నమెంట్ని దించేసి కొత్త గవర్నమెంట్ని ఫామ్ చేయించేస్తారు. ఇదంతా వింటుంటే మీకు బంగ్లాదేశ్ గుర్తుకు రావచ్చు. వెల్, పాకిస్తాన్, బంగ్లాదేశ్లు కూడా డెమోక్రసీలే. కానీ అక్కడ ప్రభుత్వాలు ఎన్నిసార్లు పడిపోయాయి? ఎవరి సపోర్ట్తో ఈ గవర్నమెంట్స్ కూలిపోతున్నాయి? ఆ తర్వాత ఏమైనా దేశాలు డెవలప్ అయ్యాయా? స్పెషల్లీ పాకిస్తాన్, బంగ్లాదేశ్ల పరిస్థితి చూడండి. ఏమైనా గ్రోత్ ఉందా? అక్కడి ప్రజలకు బేసిక్ ఫెసిలిటీస్ అయినా దొరుకుతున్నాయా? చివరకు గోధుమ పిండి, పప్పు లాంటి బేసిక్ నీడ్స్ కోసం కూడా కొట్టుకు చస్తున్నారు. స్వతంత్రంగా మాట్లాడే హక్కు, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ వీళ్ళకి అస్సలు లేదు. ఇప్పుడు ఈ వీడియోలో మీరు తెలుసుకునేది ఏంటంటే, ప్రస్తుతం భారత్లో జరుగుతున్నది ఏది ఒక కోఇన్సిడెన్స్ కాదని, Regime Change గురించి ఒక ప్లాన్ జరుగుతుందని. ట్రంప్ పవర్లోకి వచ్చినప్పుడే అసలు కథ మొదలవుతుంది. నేను ప్రపంచంలోని యుద్ధాలను ఆపేస్తాను అని ట్రంప్ అమెరికన్ పబ్లిక్లో ఒక హీరో ఇమేజ్ను క్రియేట్ చేసుకున్నాడు. అది కాకుండా ట్రంప్కు ఒక కల ఉంది, రష్యా యుక్రెయిన్ వార్ ఆపాలి, నోబెల్ ప్రైజ్ తీసుకోవాలి అని. పుతిన్ సీజ్ ఫైర్కి ఎలాగో ఒప్పుకోవడం లేదు. ఇక మిగిలింది ఒకే దారి, రష్యాను ఎకనామికలీ స్క్వీజ్ చేయడం. ట్రంప్ తన ట్రేడ్ వార్ గేమ్ను ముందుగా చైనాతో ఆడాడు. కానీ నిజం చెప్పాలంటే చైనాతో పూర్తి స్థాయి ట్రేడ్ వార్ చేయడం అసాధ్యం. ఎందుకంటే చైనా చాలా స్ట్రాంగ్. ఎంత స్ట్రాంగ్ అంటే అమెరికా చైనీస్ ఇంపోర్ట్స్ని ఆపేస్తే చైనా కంటే అమెరికాకే ఎక్కువ నష్టం. చైనా కావాలంటే వేరే దేశానికి అమ్ముకోగలదు, బట్ అమెరికాకి చీప్ సప్లయర్స్ దొరకరు. రివెంజ్గా చైనా USA నుండి అగ్రికల్చరల్ ఎక్స్పోర్ట్స్ని ఆపేసింది. ఈ ట్రేడ్ వార్ వల్ల అమెరికన్ ఫార్మర్స్కైన లాస్ పూడ్చడానికి USA $28 billion farmer subsidy ఇచ్చింది. చైనాతో నేరుగా ట్రేడ్ వార్ వల్ల మాకే నష్టమని ట్రంప్కి అర్థమయ్యాక రష్యాపై ప్రెషర్ పెట్టాలంటే వేరే మార్గం వెతకాలనుకున్నాడు. ఆ మార్గమే భారత్. ప్రస్తుతం సీన్ ఏంటంటే రష్యా నుండి ఆయిల్ కొనడాన్ని ఆపకపోతే మీ టారిఫ్ను 50% కాదు ఇంకా పెంచేస్తామని ట్రంప్ హెచ్చరిస్తున్నాడు. కానీ భారత్ మేము అగ్రికల్చరల్ ప్రొడక్ట్స్ పైన టారిఫ్ను తగ్గించం, రష్యా నుండి ఆయిల్ కొనడం కూడా ఆపం, అది మా నేషనల్ ఇంట్రెస్ట్ అని క్లియర్గా చెప్పేసింది. హానెస్ట్లీ భారత్ రష్యా నుండి ఈ మధ్య ఆయిల్ ఇంపోర్ట్స్ను పెంచేసింది. ఇంకోవైపు భారత్ చైనా రష్యాలకు ఇంకా దగ్గర అవుతుంది. Maybe RIC Russia India China alliance form అవ్వచ్చు. భారత్ స్ట్రాంగ్ స్టాండ్ తీసుకున్నాక ఏం జరిగిందో చూద్దాం. Pakistan army chief Asim Munir American soil నుండి ఇండియాకి న్యూక్లియర్ థ్రెట్ ఇస్తున్నాడు. If we go down we will take half of the world అని హెచ్చరిస్తున్నాడు. మీరే ఆలోచించండి, యుఎస్ లాంటి పవర్ఫుల్ దేశంలో కూర్చుని మరో దేశం పైన న్యూక్లియర్ దాడి చేస్తాననడం సాధ్యమేనా? Unless US government green signal ఇచ్చి ఉండకపోతే. ఈ ఒక్క పాయింట్ చాలు, కథ మొత్తం అర్థమైపోతుంది.
ఇది అక్కడితో ఆగలేదు. వెంటనే ఇండస్ వాటర్ ట్రీటీ గురించి మాట్లాడుతున్నారు. పాకిస్తాన్ మినిస్టర్ షెహబాజ్ షరీఫ్ ఇండియా ఒక్క నీటి చుక్కను కూడా ఆపలేదంటూ వార్నింగ్ ఇస్తున్నాడు. ఇండస్ వాటర్ ట్రీటీని ఇండియా ఆపలేదు అని రీసెంట్లీ ఇంటర్నేషనల్ కోర్టు కూడా రూలింగ్ ఇచ్చింది. ఇన్నాళ్ళు ఎలాంటి టఫ్ డెసిషన్స్ తీసుకొని కోర్టు ఇప్పుడు ఒక్కసారిగా ఎందుకు ఇలాంటి తీర్పిస్తుంది? అదే సమయంలో బిలావల్ భుట్టో కూడా తన వంతు బెదిరింపులను మొదలుపెట్టాడు. ఈ డ్రామాతో చూస్తున్న ఇండియా కూడా కౌంటర్కు సిద్ధమైంది. బోయింగ్ ఎయిర్ క్రాఫ్ట్ కాంట్రాక్ట్లను హోల్డ్లో పెట్టేసింది. యుఎస్ నుంచి వచ్చే డిఫెన్స్ ఎక్విప్మెంట్, మిసైల్స్, స్ట్రైకర్స్ అన్నింటినీ పాజ్ చేసేసింది. బోయింగ్కి బదులు ఎయిర్ బస్తో కూడా డీల్ చేసుకోవడానికి ట్రై చేస్తుంది. ఇదంతా జరుగుతుంటే భారత్లోనూ పొలిటికల్ సర్కస్ స్టార్ట్ అయింది. ఓట్ చోరీ జరుగుతుందని రాహుల్ గాంధీ ఎలక్షన్ కమిషన్ పైన నేరుగా ఆరోపణలు మొదలుపెట్టాడు. బీజేపీ కూడా రాహుల్ ఒక పెళ్లి అటెండ్ అవ్వడానికి లండన్కి వెళ్ళాడు. వచ్చే దారిలో బెహ్రెయిన్లో ఆగాడు. అక్కడ ఎవరితో మాట్లాడాడో, ఏం ప్లాన్లు గీసుకున్నాడు, భారత్ వచ్చిన తర్వాత ఓట్ చోరీ అనే ఒక కొత్త నేరేషన్ స్టార్ట్ చేశాడు అని కౌంటర్ ఇస్తుంది. ఇక్కడ పాయింట్ ఏంటంటే ఇంటర్నేషనల్లీ ప్రెషర్లో ఉన్న భారత్ పైన ఇంటర్నల్లీ కూడా ప్రెషర్ పెంచడం అవసరమా? బంగ్లాదేశ్లోని షేక్ హసీనా ప్రభుత్వం కూలిపోవడానికి కూడా అక్కడి ఎలక్షన్ కమిషన్ ఫేర్ ఎలక్షన్స్ జరిపించలేదు అని పబ్లిక్ నమ్మటం కూడా ఒక రీజన్. రాహుల్ గాంధీ కానీ లేదా ఏ పొలిటికల్ పార్టీ అయినా కానీ ఈ గేమ్లో నేరుగా ఇన్వాల్వ్ అయ్యింది అని నేను చెప్పాలనుకోవడం లేదు. ఎందుకంటే అది చాలా పెద్ద అలిగేషన్ అవుతుంది. ప్రాపర్ ఎవిడెన్స్ లేకుండా అలా మాట్లాడడం తప్పు. బట్ అన్ని కోఇన్సిడెన్స్లు ఒకేసారి రావుగా. ఓట్ చోరీ గురించి కూడా డిస్కషన్ అవసరమే, కానీ ఇప్పుడే కాదు. ఇప్పుడు మన దేశం పక్కన నిలబడకపోతే దేశం రెండు ముక్కలు అవ్వచ్చు. దానివల్ల ఎవరికీ లాభం ఉండదు. కానీ ఒక విషయం మాత్రం పక్కా, అమెరికా నుండి చాలా డర్టీ ప్రెషర్ వస్తుంది. ఈ ప్రెషర్ కేవలం గవర్నమెంట్ మీద కాదు, అది భారత్ మీద. మనం ఒక దేశంగా యునైటెడ్గా నిలబడాల్సిన అవసరం ఉంది. మనలో ఉండే డొమెస్టిక్ ఇష్యూలను కొంతకాలం హోల్డ్లో పెట్టొచ్చు. ఉదాహరణకి ఓట్ చోరీ అనే ఆరోపణలు నిజమైతే ఖచ్చితంగా చర్చ జరగాలి. ఎలక్షన్ కమిషన్ దీనికి సమాధానం చెప్పాలి. కానీ ఈ టైంలో మనం యునైటెడ్గా నిలబడకపోతే ఎలా? మోడీ ట్రంప్ మాట వినట్లేదు. భారత్ అమెరికా ముందు తలవంచడం లేదు. యుఎస్ బంగ్లాదేశ్ టైపు ట్రీట్మెంట్ భారత్లోనూ ప్లాన్ చేస్తుందా? ఇదంతా భారత్లో Regime Change కోసమేనా? మోడీని పవర్ నుండి దించడానికేనా? నా ఒపీనియన్ అయితే ఒకటే, ఏ ప్రభుత్వం ఉన్నా సరే దేశం కోసం యునైటెడ్గా మనం నిలబడాలి. మన డెమోక్రసీని మనమే కాపాడుకోవాలి. ప్రపంచం నుంచి వచ్చే ప్రెషర్కు తలవంచకూడదు. మన దేశానికి సంబంధించిన డెసిషన్స్ను మనమే తీసుకోవాలి.